అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devireddy. I'm health coach for women and founder of NETI STHREE community. NETI STHREE easy weight loss from kitchen. ఇక్కడ no supplements, no powders at all. చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ తో అలాగే మన ఇంట్లో ఉండే ఆహారాన్ని సమతుల్యంగా తీసుకుంటూ మనం మనం ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో భాగంగా డిఫరెంట్ ఛాలెంజెస్ అనేది రన్ అవుతూ ఉంటాయి నేటి స్త్రీ కమ్యూనిటీలో. రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ ఏంటంటే ninety days challenge for weight loss అనేది స్టార్ట్ అయింది and they are doing very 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 good. And next challenge మనకి జనవరి ఫిఫ్త్ న స్టార్ట్ అవబోతుంది. సో ఎవరికైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ తో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మాట్లాడబోయేటువంటి ఛాలెంజ్ ఏంటి అంటే లిక్విడ్ ఫాస్టింగ్ ఛాలెంజ్. మూడు రోజుల్లో మూడు కేజీలు తగ్గగలమా with good inch loss? Yes అని అంటాను నేను, ఎందుకంటే we're having a good feedback and results. And ఇప్పటి వరకు థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ కి మేము లిక్విడ్ ఫాస్టింగ్ సజెస్ట్ చేస్తున్నాము. ఉపవాసాలు ఏమన్నా మనకి కొత్త కాదు కదా, మనం అనాదిగా మన పెద్దోళ్ళందరూ కూడా ఉపవాసానికి పెద్దపీట వేశారు. ఇప్పుడు ఇంకా కొంచెం ఆరోగ్యంగా ఉపవాసాలు ఎలా చేయాలి, ఈ ఫాస్టింగ్స్ ఎలా చేస్తే మన వెయిట్ లాస్ అండ్ మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ ని తగ్గించుకోవచ్చు అనేదే ఇక్కడ గైడ్ చేయబడుతుంది. అయితే ఇందాక చెప్పాను కదా, మూడు రోజుల్లో మూడు కేజీలు తగ్గగలమా అని, ఎస్ అని అంటున్నారు మానస గారు. అండ్ ఇవాళ మనతో తన ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోబోతున్నారు. అసలు ఎంత వెయిట్ ఉన్నారు బిఫోర్ లిక్విడ్ ఫాస్టింగ్, ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నారు, అలాగే ఇంచ్ లాస్ ఉందా, what is her experience అనేది తన మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం. హాయ్ మానస గారు, ఎలా ఉన్నారు?
దేవి గారు, యా ఫైన్ అండి, very good.
Okay, so Manasa గారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు నేటి స్త్రీతో మీ journey?
On September twenty.
Okay, so ఇవాళకి త్రీ మంత్సా?
Yeah yeah three months. Yeah three months.
Three months complete. Three months లో ఎంత రెడ్యూస్ అయ్యారు?
Seven to eight kgs. Yeah seven to eight, minimum seven to eight kgs తగ్గాను.
Eight kgs. Okay, yes, okay.
ఇందులో అప్ అండ్ డౌన్స్, డైట్ కొంచెం రెగ్యులర్ అయ్యి ఫంక్షన్స్ తో కొంచెం బ్రేక్ అయింది మధ్య మధ్యలో.
మళ్ళీ
బట్ సెవెన్ అయితే రెడ్యూస్ ఉంది.
రెడ్యూస్ అయ్యారు. ఓకే, ఇంచ్ లాస్ అయిందా బాడీ?
చాలా చాలా ఇంచ్ లాస్ అయింది, చాలా ఇంచ్ లాస్ అయింది. Even my hands and my stomach, hip, everything everything.
okay Okay, అదే మీరు జాయిన్ అయినప్పుడు చెప్పారు నాకు ప్రెగ్నెన్సీ బెల్లి ఎక్కువ ఉంది దేవి గారు అనేసి. సో ఇప్పుడు బాగా చేంజ్ వచ్చిందా?
చాలా చాలా చేంజ్ అండి, చాలా change.
Okay, right. And also recent గా మీరు లిక్విడ్ ఫాస్టింగ్ లో జాయిన్ అయ్యారు వర్క్ షాప్ లో, three days workshop.
చేశాను.
So అసలు యా ఫస్ట్ టైం
First time ఫస్ట్ టైం చేశాను ఈ త్రీ ఫస్ట్ టైం లిక్విడ్ ఫాస్టింగ్ చేశాను. ఆ, మంచి బాగా అనిపించింది, చా మంచిగా అనిపించింది.
ఎలా అనిపించింది?
ఫస్ట్ డే ఒక్కటి కొంచెం ఆహ్, మార్నింగ్ అంతా బాగుంది. ఈవినింగే కొంచెం లో అనిపించింది. బట్ వెంటనే మీకు మెసేజ్ చేస్తే they replied వె వెంటనే రిప్లై ఇచ్చారు. ఇలా తీసుకోండి, మీకు కొంచెం స్టామినా వస్తుంది అన్నారు. వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, బాడీ హెడ్ ఏక్ అంతా సెట్ అయిపోయింది.
Okay
second day చేశాను, థర్డ్ డే కూడా, థర్డ్ డే కూడా కంప్లీట్ చేసేసాను నేను.
okay so overall three days లో అసలు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
త్రీ డేస్ లో first day of day one of liquid fasting fifty five point seven ఉన్నా.
ఓకే
డే త్రీ కంప్లీట్ అయ్యేలోపు I think sixty three దగ్గర, సిక్స్టీ త్రీ ఉండింటాను. మార్నింగ్ తీసుకున్నాను.
okay okay sixty five yeah sixty five point seven to sixty three.
Yeah, two and half three kgs. Yeah, two and half three kgs అయితే. Yeah,
Yeah yes almost three kgs.
Three kgs.
So yeah especially ఆ త్రీ డేస్ లో ఇంచ్ లాస్ ఏమన్నా గమనించారా బాడీలో?
చాలా చాలా చూసానండి అసలు.
<laughs> ఓకే,
చాలా అసలు చాలా డిఫరెన్స్ ఉంది. అసలు నేనేనా అనుకున్నాను త్రీ డేస్ లో.
నైస్ నైస్ అండి. అండ్ ఇంకొకటి మానస గారు, లైక్ ఓవరాల్ జర్నీ గురించి మాట్లాడితే ఆ, ఎక్కడన్నా ఏమన్నా ఫుడ్ మిస్ అవుతున్నాను, ఇది తినట్లేదు కదా, అది తినట్లేదు కదా?
అస్సలు లేదు, అస్సలు లేదు. నాకు ఆ ఫీలింగే అనిపించలేదు. ఇన్- ఇంట్లో ఏది చేసుకున్నానో అదే తింటున్నా. డైట్ నోరు కట్టేసుకొని ఉండడం అనేది నాకు అనిపించలేదు. ఈ త్రీ మంత్స్ జర్నీలో చాలా ఎంజాయ్ చేసి తిన్నాను. ఏది కావాలంటే అది చేసుకున్నా. ప్రోటీన్, సాలడ్, ఎవ్రీథింగ్ పెట్టుకొని తిన్నాను.
గుడ్ గుడ్ అండి. అండ్ ఇంకొకటి, లైక్ నేనే ఇస్తాను అనమాట మీకు సండే బిర్యానీ తినండి అనేసి,
<laughs> ఆ, బి- బిర్యానీస్ కూడా ఎంజాయ్ చేసా, బిర్యానీస్ కూడా ఎంజాయ్ చేసా నేను మధ్యలో.
కాబట్టి ఎటువంటి ఎస్ ఎస్
యా
నైస్ అండి. సో లిక్విడ్ ఫాస్టింగ్ జర్నీ గురించి ఏం చెప్తారు? NETI STHREE liquid fasting journey.
yeah ప్రతి మంత్ ఇలాగా చేస్తే we are very happy.
<laughs>
చాలా హ్యాపీగా అవుతున్నాం. ఆ డైట్ లో ఉండాలి, ఇప్పుడు మళ్ళీ చెయ్యనా అనే థాట్ వచ్చేస్తుంది నాకు.
Nice
first two months కొంచెం ఇబ్బంది పడినా, నేను చేయగలుగుతానా చేయగ అందుకే జాయిన్ అవ్వరా. మొన్న రీసెంట్ గా చేసి చేసా. చాలా మంచి, నేను కూడా చేయగలుగుతాను అనే థాట్ వచ్చేసింది నాకు. ఇంకా హ్యాపీ.
నైస్ నైస్ అండి.
మళ్ళీ చేస్తా, మీరు చేస్తుండండి, డెఫినెట్ గా జాయిన్ అవుతా నేను.
Thank you. ఖచ్చితంగా మనకి మంత్లీ ట్వైస్ ఉంటాయి వర్క్ షాప్స్. ఒక్క వర్క్ షాప్ లో యాడ్ ఆన్ అవ్వండి, సరిపోతుంది.
యా, ఓకే, డెఫినెట్ గా డెఫినెట్ గా జాయిన్ అవుతాను.
Yes, thank you so much అండి. Thank you so much for your lovely feedback.
Yeah, thank you Devi గారు.
Bye.